ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయానికి వచ్చారు. కొత్త కారు రిజిస్ట్రేషన్ కోసం బాలకృష్ణ బుధవారం అక్కడికి వచ్చినట్టు హైదరాబాద్ జేటీసీ రమేష్ తెలిపారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా బాలకృష్ణ ఫోటో దిగి సంతకం చేశారు. ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెల్లించి T G zero nine F triple zero one fancy నెంబర్ను కైవసం చేసుకున్నారు. అదే నెంబర్పై ఆయన కారును రిజిస్ట్రేషన్ చేసు చేసుకున్నట్టు జేటీసీ తెలిపారు. రవాణా శాఖ కార్యాలయానికి బాలకృష్ణ వస్తున్నట్టు తెలుసుకున్న అభిమానులు భారీ సంఖ్యలో ఖైరతాబాద్ చేరుకున్నారు. తమ అభిమాన హీరోతో ఫోటోలు, సెల్ఫీలు దిగారు.